హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. మనల్ని ఏదో మధ్యలో ఇరికిస్తున్నారు అనవసరంగా. మేమేదో ఎనమనో లేకపోతే కొంచెమే పెట్టమని అన్నట్టు ఉంటుంది. మనకేం సంబంధం ఉందా? ఆయన ఇష్టం, ఆయన ఎంతసేపు ఆడితే అంతసేపు వింటాము, రమ్మంటే వస్తాం, పొమ్మంటే పోతాం. మనం ఎవరు అండి చెప్పండి, అంతేనే కదా. ఆయన ఇష్టం. మళ్ళీ మీరు ఆపేయమన్నారు, ఆపేసామని మా మీద దయచేసి నిందలు మాత్రం మీకు వందనాలు, రెండు దీవెనలు మీకు అని చెప్పి అన్నట్టుగా ఉంటుంది. దేవునికి మహిమ కలిగింది కాక. ఈరోజు ఏం నేర్చుకున్నాం? ఎవరి తట్టు చూడాలంట? పెద్దనాన్న వైపా, బాబాయ్ వైపా, ధనం వైపా, బంగారం వైపా? సహాయం చేసే వాళ్ళ వైపు, సహాయం దొరికే వైపు, ఆశ్రయంగా ఉన్న వాళ్ళ వైపు, ఈ లోకంలో ఉన్న వాళ్ళ వైపు, దేని వైపు కాదు. ఒకే ఒక్కడి వైపు, ఆశ్రయదుర్గమైన దేవుని వైపు మాత్రమే. దేవుని వైపు మాత్రమే. మాత్రలు టాబ్లెట్లు అన్నట్టుగా దేవుని వైపు మాత్రమే. ఇంకా దేని వైపు నువ్వు నేను చూడకూడదు. మన ప్రార్థనలు ఎలా ఉండాలంట? ఆయనకి అంగీకార యోగ్యంగా ఉండాలంటే వాక్యానుసారంగా నడిచిన వాళ్ళ ప్రార్థనలే వింటారు. అది కాకుండా ఎంతసేపు ఏడ్చినా, ఎన్ని రోజులు ఉపవాసం ఉన్నా, ఎంత అరిసి గోల పెట్టినా ఏమాత్రం ఉపయోగమో ఉండదు. జాగ్రత్తగా మనల్ని మనం పరీక్షించుకోవాలి. అందుకే దేవుడు వాక్యాన్ని ఏం చేశాడు? అద్దము అన్నాడు. దాంట్లో ఏం చేయాలంటే చూసుకొని జాగ్రత్తగా అలాగున్నాము లేదని పరీక్షించుకొని జాగ్రత్తగా చేసుకోవాలి. అసలు దేవుడి సన్నిధిలో గడపటం అంటేనే గొప్ప భాగ్యం. ఒక్క దినము గడుపుట ఎంత ఆలోచించేసి ఆ సమయాన్ని లెక్కించుకొని ఉంటాడు భక్తుడు. ఆలోచన చేయండి. ఇప్పుడు దాదాపు ఎంత టైం గడిపాం దేవుడి సన్నిధిలో సమాజంగా కూడుకొని రెండు గంటలు. అది ఎంత దీవెనకరంగా మారాలి, ఎంత మేలుకరంగా మారాలి, ఎంత క్షేమకరంగా నీకు మారాలనే ఆలోచన ఏమాత్రం వస్తుందా? కానీ ఈరోజు ఎలా ఉన్నారంటే నామకార్థం స్థితిలోనే ఉన్నారండి. ఇంకా నామకార్థం స్థితి పదే పదే దేవుడు హెచ్చరించి చెప్తున్న మాట ఏంటి తెలుసా? నామకార్థపు స్థితిలోనే ఉన్నారు. రావాలి, వెళ్ళాలి, వినాలి, మేము కూడా వచ్చాం, హాజరించుకొని ప్రజెంట్ సార్ అని అనిపించుకొని వెళ్తాకే వస్తున్నారు. చాలా జాగ్రత్తగా ప్రతి ఒక్కరిని ఏం చెప్తున్నారు తెలుసా? పరీక్షించి అడగండి, ఎలా ఉన్నారు, వింటున్నావు కదా, ఏమ్మా ద్రాక్ష వల్లి ఎంతవరకు నడుస్తున్నావు, ఏమన్నా ఇబ్బందులు ఉన్నాయా, నీకేం డౌట్లు ఉన్నాయా చెప్పండి, క్లారిఫై చేస్తాం. అంతేగాని అనుమానాలతో సందేహాలతో వచ్చి మాత్రం వెళ్ళిపోయే ప్రసక్తి ఏమాత్రం చేయదు. ఒక ఆదివారం పూట సాయంత్రం మీకేం డౌట్స్ ఉన్నాయంటే అందరూ రాసిరండి, మాకు ఈ డౌట్స్ ఉన్నాయి, మాకు ఈ డౌట్స్ ఉన్నాయి, మీరు అందరు డౌట్స్ రెడీ చేసుకున్నారనుకో, సండే ఈవినింగ్ పెట్టుకుందాం అందరం కలిసి కూర్చొని, సార్ మాకు ఈ డౌట్ ఉంది, తీసురా, దాన్ని బట్టి ఏం చేద్దాం, కూర్చొని మాట్లాడదాం. దేవుడి స్తోత్రం, దేవుడి కృపను బట్టి అనే ద్వారా ఎవరుంటే వాళ్ళ ద్వారా కూర్చోబెట్టి మాట్లాడుకొని ఇలా నడుచుకోవాలని, అలా వాక్యానుసారంగా నడవటానికి మాత్రం సిద్ధపడి ఉండాలి ఖచ్చితంగా. దేవుడికి స్తోత్రం. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నామకార్థంగా వచ్చేటట్టయితే సంఘానికి రావాల్సిన అవసరము లేదు. నేను పలానా సంఘానికి వెళ్తున్నాను అని అంటే సత్యాన్ని వీళ్ళు అనుసరించి నడుస్తారని ఖచ్చితంగా ఉండాల్సిందే. దేవుని స్తోత్రం. ఏ మాట దేవుని మాటకు లోబడకుండా ఇష్టానుసారంగా బ్రతుకుతానంటే రావాల్సిన అవసరం ఏమాత్రమును లేదు. నడుస్తానన్నాడు ఒక్కడైనా చాలు ఇక్కడ. దేవుడికి స్తోత్రం కలిగి అందులో మొహాటం లేదు అసలు. అది దేవుడు నన్ను హెచ్చరించి చెప్తున్నా, ప్రతి వాళ్ళ హెచ్చరించండి. మానకంట రాత్రి పగళ్ళంటే ఏం చెప్పాడంట? బుద్ధి చెప్పాడంట. కన్నీళ్లతోనంట మానక రాత్రి పగళ్ళ బుద్ధి చెప్పాడంట పౌలు.
ఎందుకని అలా ఉంటున్నారా లేదా? మీ స్వచిత్తాలు నెరవేర్చుకుంటున్నారా? మీ ఇష్టానుసారంగా ఉండాలనుకుంటున్నారా? మీరు ఎలాగుంటున్నారని చెప్పి వాళ్ళ జాగ్రత్తగా వాళ్ళు పరీక్షిస్తూ, వాళ్ళ నడతలు ఎలా ఉన్నాయి, వారి కుటుంబాలన్నీ జాగ్రత్తగా చూస్తూ వాళ్ళని హెచ్చరిస్తారంట. రేయం పగలంటే కన్నీళ్లతో హెచ్చరించాడంట. దేవుడికి స్తోత్రం. ఆ బాధ్యతని మాకు అప్పచెప్పాడు. ఆ బాధ్యతను ఖచ్చితంగా నెరవేర్చే విషయంలో ఇక్కడ నుంచి ప్రతి కుటుంబాన్ని మాత్రం జాగ్రత్తగా చూడటం జరుగుతుంది. ఏమాత్రం తేడాగా ఉన్నా కూడా పరీక్షించడం జరుగుతుంది, అడగటం జరుగుతుంది, ఇంటికి వచ్చి పరామర్శించడం జరుగుతుంది. ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే చెప్పమని అడిగి అక్కడ ప్రార్థన చేయడం కూడా జరుగుతుంది. ఏదో నామకార్థంగా వచ్చేసేళ్ళు మా సంఘంలో ఎంతమంది ఉన్నారు లెక్క ఏంటిరా? ముప్పై మంది. అమ్మాయి రేపు వచ్చే సంవత్సరం మన వాళ్ళు ఎంతమంది అవ్వాలి? అది ఆ దాంతో మనందరం ఏం చేయాలి? ఇట్లాంటి పనికి మాలిన పనులు మాత్రం ఎప్పుడునూ చేయకూడదు. మన దాంట్లో ముప్పై మంది ఉన్నారు. ఈ ముప్పై కుటుంబాల ఆత్మీయతలు ఎదుగుతున్నారా? వాక్యానుసారంగా బ్రతుకుతున్నారా? వాక్యానుసారంగా జీవిస్తున్నారా? నిత్య జీవం కొరకే ఉంటున్నారా? లేకపోతే వ్యర్థమైన వాటిని మనసు పెడుతున్నారా? ఏంటనేది కూడా పరీక్షించుకోవాల్సిన అవసరం మాకు ఉంది, మీకు కూడా ఉంది. అంత జాగ్రత్తగా నడిస్తుంది దేవుడు బిడ్డలారా. టైం లేదు. ఇంకా నామకార్థం స్థితి చూస్తున్నారు. మొన్న ఏం జరిగింది, ఒక ఆయన్ని ధన్యుడు, దేవుడికి స్తోత్రం కలిగింది. చాలా సంతోషం అన్నను బట్టి, ఆ కుటుంబాన్ని బట్టి. మరి మన పరిస్థితి ఏంటి? మొదలైందంతే, ఏం లేదు. ఒక రకంగా చెప్పాలంటే ఇప్పటికే ఒక పోస్ట్ కూడా వచ్చింది నాకు, జాగ్రత్త అన్నగారు ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు ఒంటరిగా. అప్పో దేవుడికి స్తోత్రం, ఎన్నాళ్ళు లేని భయం ఇప్పుడు ఏడ నుంచి వచ్చిందండి. యెహోవా ఇల్లు కట్టించిన ఇళ్ళ కట్టువాని ప్రయాసం, యెహోవా పట్టణం కావాలి ఆయన వాడు కావాలి వాడు మేలుకొరట. జీవమరణంలో ఆయన విషయంలో ఉందండి. ఆయన ఉండాలంటే ఉంచుతాడు, లేకపోతే లేదు. నేను ఎంతసేపు కాపాడుకుంటాను? ఉన్న నాలుగు రోజులు దేవుడి కొరకు బ్రతకటమే మనకి ఇచ్చిన ధన్యత. దేవుని కనపరచడానికి కొరకు, దేవుని కొరకు, దేవుని రాజ్యం కొరకు బ్రతకడానికి దేవుడు నిన్ను నన్ను పిలుచుకున్నాడు. దాని కొరకు మాత్రమే నువ్వు నేను జీవించాలి. మన వెదర జరుగుతున్న ప్రతి ఒక్క మరణం మనకి ఎలా ఉండాలో తెలుసు, ఒక ఆదర్శంగా ఉండాలి. దేవునికి స్తోత్రం. బాధపడిపోయి ఏదో చేసేద్దాం ఏదో చేసేద్దాం అని పిచ్చి పిచ్చిగా వాక్యాన్ని మీరు చేసే పనులుగానే ఆలోచన రాకోకుండా అన్నకు మంచి కృపనిచ్చి ఆ కుటుంబం కోసం ప్రార్థన చేస్తూ, ఒకవేళ అలాంటి అవకాశం వస్తే దాని కొరకు కూడా మనం సిద్ధపడేటట్లుగా ఉండాలి. దేవుడికి స్తోత్రం కలుగునుగా. వచ్చిన కొత్తలో దేవుడికి ఉన్న ఆవేశంతో నేను కూడా ఇట్టగా ఉండేవాడిని. కాళ్ళు నరికితే చేతులు నరుక్కుంటూ వెళ్తుంటే అయినా ఏసే దేవుడు అంట. దేవుడు అన్నాడు ఒకరోజు, అలా కాదు, దేవుని వాక్యం చూడు ఒకసారి, వాక్యంలో ఏమని తెలుసా? దినమల్లయు నీ కొరకంట వధించబడిన వారిగా ఉన్నాం. ఒకరోజు చచ్చిపోవద్దు, రోజు చస్తా ఉండు నా కోసం అన్నాడు. దేవుని స్తోత్రం. అలాగే ఉంటుంది వాళ్ళ రోజు లోకంలో నీతిగా నడుస్తుంటే యథార్థంగా మన ముందున్న వాళ్ళు ఎట్లా ఉంటారు? ఎగతాళి, హేళన, నవ్వుతూ, నిందిస్తూ, వెర్రితనంగా మాట్లాడుతూ, ఏలి ఎంత భయంకరమైన మనిషి ఉంటుంది. ఎలా ఉంటుంది? గుండె చచ్చిపోతున్నంత బాధేస్తుంది రోజు. దేవుని వాక్యం చెప్తుంది, దినమెల్లయు వధించబడిన వారమయ్యా మీ కొరకు అన్నారు. అలాంటి పరిస్థితులు వస్తాయి నీతిగా నడిస్తే. కానీ భయపడాల్సిన అవసరం ఉంది మనకి? లేదు. దాన్ని బట్టి ధైర్యం కలుగుతుందండి. దేవుడికి స్తోత్రం కలుగుతుంది. నాకేం పర్లేదు, నా దేవుడు నాకు తోడుగా ఉన్నాడని ఆయన తట్టే చూస్తాం. అప్పుడు నువ్వేం చెప్పవసరం లేదు. అప్పుడు ఎవరిని చూడవు, ఎవరి వైపు చేతులు చాపవు, ఎవరిని ఆశ్రయించవు. నా ఆశ్రయ దుర్గమైన దేవుడు నాకు ఉన్నాడని ఆయన వైపే చూస్తావు. దేవుడికి స్తోత్రం. నేనంటే ఆయన చూసేదాకా కూడా ఉన్నాడు. వెంటనే ఆయన సహాయం నీకు సమృద్ధిగా దయచేసినటువంటి దేవుడు. దేవునికి స్తోత్రంగా. ఇంతవరకు ఏం అడిగావని, ఇంతవరకు ఏం అడిగితే నువ్వు ఇచ్చాడని ఈరోజు నీకు నాకు చెప్పండి. ఎన్ని మనం అడగకుండా ఈరోజు మన జీవితాల్లో పొందుకున్నాం చెప్పండి. అవునా కదా? ఎన్ని అడగకుండానో మన జీవితంలో మనకి ఇచ్చినటువంటి వాడు ఆయన. మరి అవన్నీ ప్రార్థన చేస్తేనే వచ్చిందా? కాదు కదా. ఆయనకి తెలుసు ఏమి ఇవ్వాలో, కానీ ఆయన వాక్యానుసారంగా నడుచుకోమని చెప్పిందే మనకి ఇచ్చినటువంటి ఆజ్ఞ. దేవుని స్తోత్రం. అట్లాగుందామా? చెప్పబడిన మాటల నిమిత్తం చెల్లి ప్రార్థన చేస్తుంది. ఏకీభించి ఆ ప్రైజ్లో అమ్మ ప్రైజ్లో చూడలేదు తల్లి, ఏమనుకోకండి. దేవుడి స్తోత్రం. చేయి తల్లి, చేయి నాన్న. చెల్లి కృప ప్రార్థన చేస్తుంది. మనందరం ఏకీభించి ప్రార్థనలో పాల్గొ. అయ్యా, నీ తట్టే చూచినట్లుగా ఆశ్రయదుర్గమైన తండ్రి, ప్రతి విషయంలో మమ్మల్ని పరీక్షించుకుంటూ జాగ్రత్తగా భయభక్తులు నడుచుకోవటానికి సహాయం చేయండి. మమ్మల్ని శోధనలోనికి తేక కీడుల నుంచి తప్పించండి. ఎందుకంటే రాజ్యము, బలము, శక్తి, మహిమ నిరంతరం నీవి ఉన్నావు తండ్రి. ఆమేన్.